శేషాచల కొండల్లో వన్యప్రాణుల సంచారంతో బెంబేలెత్తిపోతున్నారు జనం. సీజన్ వారీగా సంచరించే జంతువులతో భక్తులకు కష్టాలు తప్పడం లేదు. అప్రమత్తంగా లేకపోతే ప్రాణాలకే ముప్పు వాటిల్లే ప్రమాదముంది. శీతాకాలంలో చిరుతలతో ప్రాణాపాయముంటే సమ్మర్లో గజరాజులతో గజగజ వణికిపోవాల్సిందే. ఫారెస్ట్ అధికారులు మాత్రం ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నారు.
కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీవారు వెలిసిన పవిత్ర స్థలం శేషాచల కొండలు. శేషాద్రి, వృషభాద్రి, అంజనాద్రి, నారాయణాద్రి, నీలాద్రి, గరుడాద్రి, వెంకటాద్రిలైన సప్తగిరుల్లో స్వామివారు స్వయంభువై భక్తులను అనుగ్రహిస్తున్నారు. తలకోన నుంచి అహోబిలం వరకు విస్తరించిన శేషాచల కొండలు అనేక వన్యప్రాణులు, పశుపక్షాదులతో పాటు విశేషమైన వృక్ష సంపదకు నెలవు. ప్రపంచంలో మరెక్కడా కనిపించని ఎర్రచందనం చెట్లకు ఆవాసం తిరుమల. చిరుతలు, పునుగుపిల్లులతో పాటు విలువైన వృక్షాలు కనిపిస్తాయి. ఇప్పుడు ఫారెస్ట్లో వన్యప్రాణుల సంచారం పెరిగింది. గతంలో ఘాట్ రోడ్లోనూ బాలాజీనగర్ అటవీ ప్రాంతం వైపు మాత్రమే కనిపించేవి చిరుతలు. ఇప్పుడు నిత్యం భక్తులు తిరిగే ప్రాంతాల్లో తిరుగుతున్నాయి. గత జూన్ ఇరవై నాలుగవ తేదీ అలిపిరి నడక మార్గం ఏడవ మైలు వద్ద బాలుడిపై చిరుత దాడి చేసింది. ఆగస్టు పదకొండున నడక మార్గంలో నరసింహస్వామి ఆలయ సమీపంలో బాలికను చంపేసింది చిరుత. వరుస ఘటనలతో అలర్ట్ అయిన టీటీడీ నెల రోజుల్లోనే ఆరు చిరుతలను బంధించింది. నడక మార్గంలో ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేసింది. చిరుతల సంచారం తగ్గింది. ఇలాంటి టైంలో గజరాజుల సంచారం కలవరపరుస్తోంది. తిరుమలలో గజరాజుల సంచారం పార్వేట మండపం వైపు మాత్రమే ఉండేది. ఎప్పుడూ భక్తులకు కనిపించింది లేదు. గత ఏడాది గజరాజులు ఫిబ్రవరి నుంచి జూన్ వరకు మొదటి రోడ్లోని ఎలిఫెంట్ ఆర్చ్, పార్వేట మండపం నుంచి పాప వినాశనం వరకు సంచరించాయి. పాప వినాశనం మార్గంలో వాహనాల వెంట కూడా పడ్డాయి. మళ్లీ ఇప్పుడు గజరాజుల సంచారం మొదలైంది. పార్వేట మండప ప్రాంతంలో ఇనుప గేట్లను ధ్వంసం చేశాయి. శ్రీగంధం వనంలో చెట్లను ధ్వంసం చేశాయి. రోడ్డుపై కూడా సంచరించాయి. ఆ టైంలో భక్తుల సంచారం లేకపోవడంతో ఎలాంటి ప్రమాదాలు జరగలేదు. ఈ ఏడాది కూడా గజరాజులు వేసవిలో ఇక్కడే తిష్టవేస్తే మాత్రం అధికారులతో పాటు భక్తులు కూడా అలర్ట్గా ఉండాల్సిందే.